అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం.
పల్నాడు జిల్లా కారంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కలకత్తాలో ఆర్బీ హాస్పిటల్లో జరిగిన సంఘటనను ఖండిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. లేడీ డాక్టర్లకు రక్షణ కల్పించాలని, ప్రభుత్వాలు కొత్త చట్టాలు తీసుకుని రావాలని సేఫ్ గార్డ్ చైల్డ్ అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో doctor Ramya, doctor Mounika, C H O Mallaiah, staff nurse Venkayamma, Narendra, Venkatalakshmi, Shiva, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సాయిబాబు అబ్బాయి, నీ ఫోటో మీ
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం న్యూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ Telugu channel.
Telugu.
పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.